sunrisers hyderabad ఫ్రాంచైజీపై hyderabad cricket association HCA revenge తీర్చుకుందనే talk ఇప్పుడు నడుస్తోంది. సాంప్రదాయానికి భిన్నంగా స్లో వికెట్ తయారు చేసిన సన్ రైజర్స్ను దెబ్బకొట్టిందంటే సోషల్ మీడియా వేదికగా అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి క్రీడా లవర్స్ నుంచి. గుజరాత్ టైటాన్స్తో ఆదివారం ఉప్పల్ వేదికగా జరిగిన మ్యాచ్లో సమిష్టిగా విఫలమైన sunrisers hyderabad 7 వికెట్ల తేడాతో ఓటమి పాలైంది. ఈ మ్యాచ్ కోసం తయారు చేసిన స్లో వికెట్ను చూసి క్రికెట్ అభిమానులతో పాటు విశ్లేషకులు, కామెంటేటర్లు కూడా అవాక్కయ్యారు. Sunrisers Hyderabad captain Pat Cummins కూడా ఈ స్లో వికెట్పై అసంతృప్తి వ్యక్తం చేశారు. మ్యాచ్ తర్వాత తమ ఓటమిపై స్పందించిన కమిన్స్ పిచ్ hyderabad సాంప్రదాయ వికెట్కు భిన్నంగా ఉందని చెప్పాడు. వికెట్ ఇంత స్లోగా ఉంటుందని అస్సలు ఊహించలేదన్నాడు. ఇది మాత్రం hyderabad సాంప్రదాయ వికెట్ కాదు, బ్యాటింగ్కు చాలా కష్టంగా మారింది. దాంతో మ్యాచ్పై పట్టు సాధించలేకపోయాం. మేము ఆశించినంత స్పిన్ కూడా లభించలేదు. మేము కొన్ని పరుగులు తక్కువ చేశాం. గుజరాత్ అద్భుతంగా బ్యాటింగ్ చేసింది. డ్యూ కూడా ప్రభావం చూపింది. కమిన్స్ ఈ విధంగా మాట్లాడాడు. ఎప్పుడూ తార్ రోడ్ లాంటి బ్యాటింగ్ ట్రాక్లను సిద్ధం చేసే HCA ఒక్కసారిగా స్లో వికెట్ సిద్ధం చేయడంపై సందేహాలు వస్తున్నాయి. ఉద్దేశపూర్వకంగానే HCA స్లో వికెట్ తయారు చేసి సన్ రైజర్స్ హైదరాబాద్పై రివెంజ్ తీర్చుకుందని సోషల్ మీడియా వేదికగా క్రీడా లవర్స్, నెటిజన్స్ ఆరోపణలు చేస్తున్నారు. 2025 సీజన్ కాంప్లిమెంటరీ టికెట్ల విషయంలో HCA సన్ రైజర్స్ మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఫ్రీ పాసుల విషయంలో HCA తమను బెదిరిస్తోందని, ఇబ్బంది పెడుతోందంటూ సన్ రైజర్స్ యాజమాన్యం ఆరోపిస్తూ HCA mail చేయడం, అది బయటకు రావడం తీవ్ర కలకలం రేపింది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా జోక్యం చేసుకున్నారు. విజిలెన్స్ విచారణకు ఆదేశించారు. అంత చివరి వరకు ఈ గొడవ వెళ్ళింది. HCA secretary Devaraj సమక్షంలో సన్ రైజర్స్తో చర్చలు జరిపిన HCA ఈ గొడవకి ముగింపు పలికింది చివరికి. అయితే నిబంధనల ప్రకారం తమకు రావాల్సిన 3900 కాంప్లిమెంటరీ పాసులను తీసుకునేందుకు అంగీకరించింది. గొడవ సద్దుమణిగిందని సన్ రైజర్స్, HCA సంయుక్తంగా ఒక ప్రకటన విడుదల చేశాయి. కానీ ఈ గొడవ తర్వాత ఉప్పల్ వేదికగా జరిగిన తొలి మ్యాచ్లో స్లో వికెట్ తయారు చేయడం, సన్ రైజర్స్ ఓడిపోవడంతో ఈ వాగ్వాదం మళ్ళీ తెర మీదకు వచ్చింది. సన్ రైజర్స్ ప్రధాన బలం బ్యాటింగ్. అలాంటిది ఆ జట్టును దెబ్బతీసేలా స్లో వికెట్ ఎలా తయారు చేస్తారని క్రీడా విశ్లేషకులు ప్రశ్నిస్తున్నారు. సన్ రైజర్స్కు హోమ్ అడ్వాంటేజ్ లేకుండా చేశారని ఆరోపిస్తున్నారు. సన్ రైజర్స్ ఆరోపణల నేపథ్యంలో HCA ప్రెసిడెంట్ జగన్మోహన్ రావు మ్యాచ్ల నిర్వహణకు దూరంగానే ఉంటున్నారు. అయినా HCAపై విమర్శలు మాత్రం ఆగడం లేదు.